హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా? మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుందండి. కుదిరితే వీడియో మా ఛానల్ చూసి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీరైతే ఇప్పుడైతే ఈ వీడియో ఏంటంటే, మీరు ఎప్పుడన్నా కోడిగుడ్డు రసం తిన్నారా, చేశారా, విన్నారా ఎప్పుడన్నా? అదేనండి, ఈరోజు మా మమ్మీ అయితే కోడిగుడ్డు రసం చేయబోతుంది, ఓకేనా? మీకు అది చూపించేస్తాను, ఓకే? మా తమ్ముళ్ళు లేడండి, టిఫిన్కి వెళ్ళున్నాడు, టిఫిన్ తీసుకురాని వెళ్ళున్నాడు అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే, ఈరోజు నేను మా తమ్ముడు కొంచెం బయట వెళ్ళాలి, టౌన్లోకి వెళ్ళాలి, పని ఉంది, ఓకేనా? దానివల్ల నేనేం చెప్పానంటే, పాపకి అమ్మకి మాత్రమే అన్నం వండుకోమని చెప్పాను. మాకు ఏ టైం అవుతుందో తెలీదు, అందుకని చెప్పేసి వాళ్ళిద్దరికీ వండుకుంటున్నారు అనమాట అన్నం కూడా, ఓకేనా? ఇప్పుడు అమ్మ కోడిగుడ్డు రసం అయితే మనం చూసేద్దాం. పదండి, కోడిగుడ్డు రసం అయితే చూసేద్దాం. మమ్మీ హాయ్.
హాయ్ మా కోడిగుడ్డు రసం మా ఈరోజు.
కోడిగుడ్డు రసం ఏంది మా పేరు విచిత్రంగా ఉందే?
చూద్దారు కదా, చూడండి.
అవునా, సరే చూద్దాము. కోడిగుడ్డు రసం అంట. ఇదిగోండి, గుడ్లు అయితే రెండు తీసుకునింది. రసంకి అయితే పిసికి పెట్టేస్తుంది. ఆ రసంలో ఏం వేసావుమా?
ఒక టమాటా, కొంచెం చింతపండు, ఉప్పు, కారము, ధనియాల పొడి, పసుపు పొడి.
ఓకే, మనకు చింతపండు రసంకి కావాల్సినటువంటి ఇవి. రసం వచ్చింది, తాలింపు పెడుతుంది.
వేస్తుంది. ఇదిగో రైస్ డబ్బా బియ్యం పెట్టాను మాకిద్దరికని.
రైస్ కూడా కడిగి పెట్టేసింది. పాపకి మమ్మీకే కదా, అందుకని కొంచెం పెట్టుకుందంట. మాకు ఈ వంటగదిలో గాలాడదు, చాలా వేడిగా ఉంటుంది. అందుకని మమ్మీ ఏం చేస్తుంది అంటే పొద్దున్నే చేసేసుకుంటుంది. పొద్దున్నైనా కూడా చూడండి ఎట్లా ఉన్నదో, చెమటలు గారిపోతున్నాయి. ఇంక మధ్యాహ్నం చేయాలంటే మాత్రం చాలా ఇబ్బంది అయిపోద్ది. ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఆవాలు, మెంతులు, జీలకర్ర దాంట్లో వేసింది.
కరేపాకు. పొద్దున్నే పాప క్యారేజ్ పెట్టేది, అదే అలవాటు అయిపోయింది పాపకి. ఇప్పుడు దసరా సెలవులు ఇచ్చారు కదండి, అదే అలవాటుగా పొద్దున్నే లేచి చేసుకుంటే పని కాడ బాగుంటుందిలే అని.
మన గుడ్డు రసం రెడీ అవుతోంది. గుడ్డు రసం, కోడి గుడ్డు రసం. మా పాప ఏం చేస్తుందో చూసొద్దాం రండి. ఇదిగోండి తల్లి, Hi, good morning.
Hi. Hi, good morning.
ఏమే పాపం ఒంటరిగా ఉన్నావు, బావేడి
Tiffin.
టిఫిన్కి వెళ్ళాడా? వస్తాడులే, చాలాసేపు అయింది కదా వెళ్ళి.
తినేసి వస్తాం.
మరి నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా, నువ్వు కూడా వెళ్ళి తినొచ్చు కదా, వద్దండ కదోడు.
అవును కదా, అవును కదా.
అవును కదా, మరి వెళ్ళి తినేసి రావచ్చు కదా ఇద్దరు, నువ్వు కూడా వెళ్ళి.
నేను ఇల్లు చిమ్ముతున్నా అప్పుడు.
ఓ మా పాప పని చేసిందండి, ఇల్లు చిమ్మింది. ఎంత పెద్ద పని చేసిందో చూసారా. మా తమ్ముడు ఇంకా రాలేదు, చూద్దాం మమ్మీ ఎక్కడ దాకా వచ్చిందో.
వేగైంది.
ఎర్రగా వేపేసింది. ఇప్పుడు ఈ రసం అయితే అందులో పోసేసింది. చింతపండు రసం. గుడ్లు కడిగిచ్చేద్దాం. గుడ్లు కడిగి పెట్టేసా. ఇప్పుడు అది ఏంమా ఉడకాలా?
ఒక్క పొంగు వస్తే
మమ్మీది ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. గుడ్డు రసం,
తెల్లే కదమ్మా.
గుడ్డు ఓకే.
అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా కలిపెట్టకూడదు, అట్టే పెట్టేస్తే అది అట్టే అట్టుగా వచ్చేస్తుంది, పులుసు ఎగిరిపోద్ది.
ఓకే.
సన్న మంట పెట్టేస్తే సరే అయిపోయింది.
అంత అయిపోయిందా? అదే నా కోడిగుడ్డు రసం.
కోడిగుడ్డు రసం.
ఓ అమ్మో, సరే అయిన తర్వాత చూద్దాం. ఓకే, మా తమ్ముడు ఇప్పుడే వచ్చాడు టిఫిన్ తీసుకొని. ఎరా నువ్వు తినొచ్చేసావా?
ఫుల్గా
పాప ఆల్రెడీ చెప్పింది, ఏం ఇంకా లేట్ అయింది రాలేదు అంటే. చెమటలేమే తుడుచుకో. ఏం ఇంకా రాలేదు అంటే బాగా తినేసి వచ్చేస్తాడు అని అనింది.
తింది అప్పుడే.
నువ్వు కూడా పోయి తినొచ్చు కదా అన్న. అవును కదా మర్చిపోయాను మమ్మీ.
ఆడ దోశ లేదా అన్న, బోండా ఒకటి తిందో. ఈ టైంకి దోశ ఒకటే ఉండదు, బోండాలు వేస్తుంటారు. రేపటి నుంచి వస్తుంది.
అదొకటి తీసుకొచ్చాడు.
అది చూడు, ఇప్పుకునే విధానం చూడండి.
భలే ఇప్పొద్దు చూడండి మా పాప. ఏం ఆపేసావా?
ఏందో వీడియో తీస్తున్నాను
ఇందాక
నాలా
ఆపేసి.
ఇప్పినట్టు ఇప్పు.
చూడు
నువ్వు ఇప్పులే మమ్మీ. అదిగో అదిగో చూసారా, అది అవి ఇప్పడము.
క్యాట్ బాల్
ఏం తెచ్చావురా చూపిమ్మా.
ఆమె ఇప్పే లోపల వీడియోలో వాళ్ళు వెళ్ళిపోతారు గమ్మున వెనక్కి కదా.
అదే అదే అదే. బా బోండా మా
10కి 4 అండి మా ఊర్లో. మీ ఊర్లో ఎన్నో కామెంట్ చేయండి. 10కి 4 బోండాలు భలే ఉంటాయి.
మాకు మా ఇవి
నీకు బోండా, అమ్మకి వడ, ఇడ్లీ.
వడ ఇడ్లీ అమ్మకా, నాకు బోండా సేమ్ అలాగే కదా.
అంతే.
చట్నీ వేసుకోవడం
మా అక్క బాధ ఏంటంటే చట్నీ లోపల వేయాలా, అందుకే అడుగుతుంది సేమ్ అలానే కదా అని.
అవును, నాకు ఇష్టం అలా.
నేనైతే తినేసా ఫుల్ బోండానే, దోశ లేదు కదా ఇక్కడ, మొత్తం బోండాలే తిన్నా.
ఏం తిన్నావా? వడ తినలా?
వాడి ఇష్టం ఉండదు బయట, ఇంట్లో అయితే తింటా.
సరే అండి, ఇది మా టిఫిన్ అయితే. నేను కోడిగుడ్డు రసాన్ని లాస్ట్లో చూపిస్తాను మీకు అయిపోయిన తర్వాత. అమ్మ ఏం కూర చేస్తుంది తెలుసా? కోడిగుడ్డు రసం.
అంటే
గుడ్డుతో రసం ఎవరన్నా చేస్తారా? కానీ మమ్మీ చేసింది. ఓకేనా, లాస్ట్లో చూద్దాం ఎట్లా.
ఈరోజు మధ్యాహ్నం నాకు అన్నం వద్దు అయితే
నేను ఆల్రెడీ చెప్పేసా వాళ్ళకి, మనం ఉన్నాం కదా.
తెలుసుంటే ఓకే ఉన్నా నేను తినేవాడిని కాదు అది.
మేమిద్దరం బయటికి వెళ్తున్నామండి, చెప్పాను కదా మీకు. అది ఎట్టా వాడు బతికిపోయాడు కోడిగుడ్డు రసం వద్దంటోడికి.
బయట మాకు ఈరోజు బిర్యానీ ఇప్పిస్తారు.
నాకు
అది వీళ్ళిద్దరు
ముందు బోండాలు తినమ్మా, బోండా
బిర్యానీ లవర్స్ వీళ్ళిద్దరు.
బోండా తినమంటే బోండా తినట్లా.
బిర్యానీ లేదు ఏం లేదులేండి, మేము వచ్చేస్తాము ఆ టైం కల్లా. రాకపోతే ఏమన్నా టిఫిన్ పెట్టిస్తాను అంతే. బోండా దోశ.
టిఫిన్లు ఎవరు తింటారు పగలు, మధ్యాహ్నం పూట?
తినరా?
ఇంకేం తింటావా?
బిర్యానీ.
మా పాప బాధ చూడు, నేను ఆడ బిర్యానీ తింటాను దీనికి దానా అని దీని బాధ.
బోండా తినమ్మా బోండా.
తినాలే.
చూడండి, అరుస్తుంది.
కోడిగుడ్డు రసం అయితే అయిపోయింది చూసారా? ఇదేనంట కోడిగుడ్డు రసము. అయిపోయిందండి కోడిగుడ్డు రసం.